కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ varudukalyani ఫైర్ అయ్యారు. కూటమి పాలనలో పోలీస్ వ్యవస్థ దిగజారిపోయిందన్నారు. మూడు సింహాల పోలీసులను మూడు పార్టీలకు తొత్తులుగా మార్చారని ఆమె విమర్శించారు. ఏపీ పోలీస్ శాఖకు వందకి పదహారు పాయింట్ ఏడు సున్నా పాయింట్స్ వచ్చాయని, పోలీస్ వ్యవస్థ అన్ని రంగాల్లో పతనమైందన్నారు. పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్కు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనితనే కారణమని varudukalyani ధ్వజమెత్తారు.
సేపు కూడా అరాచకం, అక్రమ కేసులు పెట్టడానికి, అడ్డగోలు అరెస్టులకి, అవినీతికి అడ్రస్గా ఈ కూటమి పాలనలో మార్చేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుంది తప్ప అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలు కాని పరిస్థితి ప్రతి సందర్భంలో కూడా చూస్తూ ఉన్నాము. ఎంత దారుణంగా అంటే ప్రతిపక్ష నాయకుల మీద అక్రమ కేసులు పెట్టడం, పోలీసుల మీద కూడా అక్రమ కేసులు పెట్టడం, అలాగే అందరినీ కూడా ప్రజల్ని వేధించడం, వీటి మీద పోలీసులను ఉపయోగిస్తున్నారు తప్ప ప్రజల రక్షణ కోసం ఏమాత్రం ఉపయోగించని పరిస్థితి అనేది క్లియర్ గా ఈ నివేదిక ద్వారా ప్రస్ట్ ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా స్పష్టంగా అర్థమైంది. జగనన్న పాలనలో తీసుకుంటే పోలీసులు గర్వంగా తలెత్తుకుని తిరిగేట్టుగా జగనన్న పరిపాలించారు. ఎందుకంటే ఒకే ఏడాది ఎనభై ఐదు అవార్డ్స్ తెచ్చుకొని దేశంలోనే టాప్ ప్లేస్ లో మన andhrapradesh లోని పోలీస్ వ్యవస్థ జగనన్న పాలనలో ఉంటే, ఈ రోజు కేంద్ర హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానం, చివరి స్థానం తెచ్చుకుంది. అంటే చిన్న చిన్న రాష్ట్రాలు, కేంద్ర పాలిత ప్రాంతాల కంటే వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి తెచ్చుకుందంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. గతంలో తీసుకుంటే జగనన్న టైంలో ఏ పోలీసులు ఉన్నారో అదే పోలీసులు ఇప్పుడు ఉన్నారు. మరి ఎందుకు ఈ ర్యాంకింగ్ లో ఇంత దారుణంగా వీళ్ళు విధులు నిర్వర్తించడంలో ఫెయిల్ అయ్యారంటే ఈ అడ్మినిస్ట్రేషన్ అంత దారుణంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారి తాలూకా అసమర్థ పాలన వలన, అలాగే హోంమంత్రిగా అనిత గారి తాలూకా అసమర్థ చేతకాని పాలన వలన ఎలాంటి దుస్థితి వచ్చిందని తెలియజేస్తూ ఉన్నాను. రాష్ట్రంలో సామాన్య ప్రజలకు రక్షణ లేదు, మహిళలకు రక్షణ లేదు, అలాగే పోలీసులకు కూడా రక్షణ లేదు, అలాగే లాయర్స్కి రక్షణ లేదు, ఎవ్వరికి కూడా రక్షణ లేని పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. కాబట్టి ఈ రోజు హోంశాఖ నివేదికలో ముప్పై ఆరవ స్థానానికి దిగజారిపోయింది అనేది తెలియజేస్తూ ఉన్నాను. ఎంతసేపు కూడా అరా